హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ కూడా ఎంతో బాగుండాలని మేము మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ ఉన్నాము, కోరుకుంటున్నాము. ఫ్రెండ్స్, మీరందరూ కూడా మన ఛానల్ పట్ల చూపిస్తున్న ఆదరణ బట్టి, మీ అభిమానాన్ని బట్టి మేము ఎంతగానో సంతోషపడుతూ ఉన్నాము. మీ యొక్క ఆదరణ చాలా గొప్పది, చాలా విలువైనది ఫ్రెండ్స్. మీ అభిమానాన్ని పొందినందుకు నిజంగా మేము ఎంతో ఆనందపడుతూ ఉన్నాము. మన ఛానల్ని మీరు చూసిన విధానాన్ని బట్టి మేము ఎంతగానో మీకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. మరి మేము భవిష్యత్తు రోజుల్లో కూడా మరిన్ని మంచి వీడియోస్ తీసి మీకు చూపించాలని మేము మా ప్రయత్నాన్ని మేము కొనసాగిస్తాము. మా ప్రయత్నాలలో మరి మీ సహకారము, మీ సహాయము మాకు, మీ ఆదరాభిమానాలు మాకు ఉంటాయని మేము ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. నిజంగా మరి మేము మన ఛానల్ ద్వారా మీ అందరికీ పరిచయం కావడము, మీ ఆదరాభిమానాలను మేము పొందటము చాలా గొప్ప విషయము. ఎందుకంటే మరి మాకున్నటువంటి మరి వనరులు కానీ, మా యొక్క మేము ఉపయోగిస్తున్నటువంటి సెల్ కానీ చాలా పరిమితమైనటువంటి కెపాసిటీ గల మరి సెల్ అయినప్పటికీ కూడా.
ఫ్రెండ్స్, నిజంగా ఫ్రెండ్స్, నిజంగా మీ ప్రేమ పొందటం మాకు ఎంతగానో సంతోషాన్ని ఇస్తుంది. అలాగే నిజంగా మీ యొక్క ఆప్యాయతకి, అనురాగానికి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలని తెలియజేసుకుంటున్నాం. అలాగే భవిష్యత్తు రోజుల్లో కూడా మంచి వీడియోస్ని తీసి పెట్టాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. మీ యొక్క సహాయ సహకారాలని మాకు అందిస్తారని ఆశిస్తూ ఉన్నాం. అలాగే మన ఛానల్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you to all.